వాలంటరీగా కంటే జగనన్న సైనికులుగా పనిచేస్తాం. రామచంద్రపురంలో నూట ముప్పై మంది వాలంటీర్లు రాజీనామా. రామచంద్రపురం మండలంలోని ఇరవై మూడు పంచాయతీల్లోని నూట డెబ్బై రెండు మందికి గాను నూట ముప్పై మంది వాలంటీర్లందరూ తమ రాజీనామా పత్రాన్ని ఎంపీడీఓ ప్రత్యూషకి అందజేసి తమ రాజీనామాలను వెంటనే ఆమోదించాలని కోరారు. తాము తమ పదవులకు రాజీనామా చేసి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గెలుపు కోసం కష్టపడతామని ఆమెకు స్పష్టం చేశారు. మండలం వైకాపా నాయకులు మాట్లాడుతూ మరోసారి జగనన్న ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ వాలంటీరీ పదవులు అన్ని తిరిగి ఇప్పించే బాధ్యత మోహిత్ రెడ్డి తీసుకుంటారని ధైర్యం చెప్పారు. అనంతరం రాజీనామాలు చేసిన ప్రతి వాలంటీర్లకు ధన్యవాదాలు తెలిపారు. రాజీనామా చేసిన వాలంటీర్లందరూ వారి పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని ఓటు వేసేందుకు తీసుకురావాలని, ప్రతి ఒక్కరిచే ఫ్యాను గుర్తుకు ఓటు వేయించాలని కోరారు. మీ త్యాగం ఎప్పటికీ మరిచిపోమని, అందరినీ ఆదుకుంటామని ఆమె మరోసారి హామీ ఇచ్చారు. చివరగా వాలంటీర్లు మాట్లాడుతూ నవరత్నాల పథకాలను ప్రజలకు అందజేసేందుకు గత నాలుగున్నర సంవత్సరం ముందు వాలంటీర్లుగా సీఎం జగన్మోహన్ రెడ్డి తమకు ఉద్యోగాలు ఇచ్చారని, ఎన్నికల కోడ్ బూచిగా చూపించి తమను టీడీపీ నాయకులు
నమస్కారం, నా పేరు ఈశ్వరు, రామాపురం వాలంటీర్గా పనిచేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అందించి అన్నీ చేశారు. ఈరోజు ఈసీ కుట్రపూరితంగా చంద్రబాబు నాయుడు వాళ్ళతో కలిసి మమ్మల్ని ఎలక్షన్ విధుల్లో పాల్గొనకూడదని అన్నీ చేశారు. సో మేము ఈరోజు స్వచ్ఛందంగా మాకు జగన్మోహన్ రెడ్డే కావాలి, మాకు జగనే కావాలి, మళ్ళీ మళ్ళీ జగనే కావాలి, మేము జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటాం. ఇక్కడ మా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని పదివేల ప్లస్ మెజారిటీతో గెలిపించుకొని మళ్ళీ అందరినీ అసెంబ్లీకి పంపించి మళ్ళీ జగన్ సీఎంగా చూడాలనేది మా కల. సో అందరం ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి రిజైన్ చేసి మేము జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడతాం. జై జగన్.
ఈరోజు రామచంద్రపురం మండలంలో స్వచ్ఛందంగా వాలంటీర్లు వచ్చి రిజైన్ చేయడం జరిగింది. సుమారు నూట డెబ్బై ఐదు మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రిజైన్ చేయడానికి కారణం ఏమంటే, ఈ టీడీపీ చేసే వికృత చేష్టలకి, మన పవన్ కళ్యాణ్ చేసే వికృత చేష్టలకే వీళ్ళందరూ రిజైన్ చేయడం జరిగింది. వీళ్ళని సంఘ విద్రోహ శక్తులుగా సృష్టించడం, వాలంటీర్లు చిన్న నడవలేని ముసలోళ్ళకి, మంచి చెట్లకి అందరికీ ఉపయోగపడుతున్నారు. గ్రామాల్లో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్న సమయంలో ఈ ఎలక్షన్ కోడ్ నెపంతో ఎలక్షన్ కోడ్కు మునుపు నుంచే వాళ్ళు ఎత్తుకున్నారు. అదేవిధంగా వాలంటీర్లు కూడా మన వాళ్ళు ఇంతకి చిన్న చూపు చూసి సంఘ విద్రోహ శక్తులు అనే వాళ్ళ కోసం మనం ఉండ కొనసాగకూడదు.
మనం మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాతే మనం రావాలని స్వచ్ఛందంగా ప్రతి గ్రామం నుంచి వచ్చిన వాలంటీర్లు స్వచ్ఛందంగా రిజైన్ చేసి సుమారు నూట డెబ్బై ఐదు మంది ఈరోజు రిజైన్ చేయడం జరిగింది. రామచంద్రపురం మండలంలో మొత్తం మందిని మొదటి మొట్టమొదటి సంతకంతోనే మళ్ళా వీళ్ళని ఏజ్ లిమిట్ కానీ ఇంకొక లిమిట్ కానీ లేకుండా అందరినీ కొనసాగిస్తారని జగన్మోహన్ రెడ్డి భరోసాతో వీళ్ళకందరూ కూడా స్వచ్ఛందంగా రిజైన్ చేశారు. అదేవిధంగా మొదటి సంతకంతోనే వీళ్ళందరూ మళ్ళా విధుల్లో నిర్వహించి సేవలు అందిస్తారని కోరుకుంటూ ఆశిస్తున్నాం.